ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో తెలుగు కుర్రాడు nitishkumar Reddy అద్భుతమైన ఆటతీరుతో విమర్శల ప్రశంసలు అందుకుంటున్నాడు. క్లిష్ట సమయాల్లో కీలక ఇన్నింగ్స్లు ఆడుతూ జట్టుకు ఆపద్బాంధవుడిలా మారుతున్నాడు. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న బాక్సింగ్ డే టెస్టులో 8వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి నితీష్ సెంచరీతో నాటౌట్గా నిలిచాడు. వివరాలు చూద్దాం. బోర్డర్ గావస్కర్ ట్రోఫీ ప్రారంభానికి ముందు అతడికి తుది జట్టులో చోటు దక్కితేనే గొప్ప అనుకున్నారు. మ్యాచ్లు జరుగుతున్న కొద్దీ అతడి ఆట కోసమే ఎదురు చూస్తున్నారు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో కంగారూల గడ్డపై సీనియర్లు, అనుభవం ఉన్నవారు చేతులెత్తేస్తున్న సమయంలో కమిన్స్, స్టార్క్ వంటి బౌలర్లను ధీటుగా ఎదుర్కొంటూ ఆడిన ప్రతిసారి ఆపద్బాంధవుడి పాత్రను పోషిస్తున్నాడు. అతడెవరో ఇప్పటికే అర్థమై ఉంటుంది. అవును, ఆసీస్ గడ్డపై అదరగొట్టే ప్రదర్శనతో విమర్శకుల ప్రశంసలు అందుకుంటున్నాడు మన తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి. గత మ్యాచ్లో సైతం ఇండియా ఫాలో ఆన్ గండం నుండి గట్టెక్కిందంటే అందులో నితీష్ పాత్ర ఎంతో ఉంది. ఈ కీలకమైన నాలుగో టెస్టులను భారత్ను ఫాలో ఆన్ గండం నుండి గట్టెక్కించింది కూడా నితీష్ కుమార్ రెడ్డి. 8వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి 176 బంతుల్లో 10 ఫోర్లు, ఒక సిక్స్తో 105 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆస్ట్రేలియాలో ఒక టెస్టు సిరీస్లో అత్యధిక సిక్సర్లు బాదిన తొలి భారత బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. సిక్సర్ల మాట అటుంచితే సెంచరీతో నితీష్ మరో రికార్డు కూడా అందుకున్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై 8వ స్థానంలో వచ్చి అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. ఇంతకుముందు స్పిన్ దిగ్గజం అనిల్ కుంబ్లే పేరిట ఈ రికార్డును నితీష్ కుమార్ అధిగమించాడు. 8వ స్థానంలో వచ్చినా తానున్నానంటూ భరోసా ఇచ్చి ఆడడం మొదలుపెట్టిన నితీష్ ఆసీస్ బౌలర్ల సహనాన్ని పరీక్షించాడు. చెత్తబంతి పడిన ప్రతిసారి జట్టుకు అవసరమైన పరుగులు జోడించాడు. క్రీజులో కుదురుకున్న తర్వాత బౌలర్ ఎవరనే ఆలోచన లేకుండా పరుగుల వేగాన్ని పెంచాడు. ఈ క్రమంలో హాఫ్ సెంచరీ పూర్తి చేసిన సందర్భంగా నితీష్ తగ్గేదేలే అంటూ క్రికెట్ అభిమానుల్లో ఆశలు రేకెత్తించాడు. అన్నట్లుగానే సెంచరీ చేసి నాటౌట్గా నిలిచాడు. మ్యాచ్ చూసేందుకు మెల్బోర్న్ స్టేడియంకు వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి తండ్రి ముత్యాలరెడ్డి కొడుకు సెంచరీని ప్రత్యక్షంగా చూసి టీమిండియా ప్రేక్షకులతో కలిసి కేరింతలు కొట్టారు. నితీష్ 99 పరుగుల వద్ద బుమ్రా అవుటవ్వటం, కమిన్స్ ఆ ఓవర్లో మిగిలి ఉన్న 3 బంతులను సిరాజ్ ఆడలేకపోతే కొడుకు సెంచరీ పూర్తి కాదేమోనని టెన్షన్ పడ్డారు. సిరాజ్ ఆ 3 బంతులు విజయవంతంగా ఆడగా తదుపరి ఓవర్లో నితీష్ కుమార్ రెడ్డి 4 కొట్టి సెంచరీ పూర్తి చేశాడు. దీంతో తండ్రి ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మరోవైపు జట్టు కోసం ఆపద్బాంధవుడి పాత్ర పోషిస్తున్న నితీష్పై ప్రశంసలే కాదు, పలువురు నగదు రివార్డులు కూడా ప్రకటిస్తున్నారు. రాబోయే మ్యాచ్ల్లో కూడా ఈ తెలుగు తేజం ఇదే రకమైన ఆటతీరుతో జట్టును గెలిపిస్తూ తెలుగువారికి మంచి పేరు తేవాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.